అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు నేను పుట్టగొడుగుల కూర తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇదంతా వచ్చి ఒక కట్ట అనమాట. వీటిని శుభ్రంగా నీట్గా వాటర్లో వేసుకొని కడుక్కొని 2-3 సార్లు మట్టి ఏం లేకుండా కడుక్కోవాలన్నమాట నీట్గా. ఇలా కడుక్కున్న వాటిని వేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇంత పీసెస్గా మొత్తాన్ని కట్ చేసుకోవాలి. తోకలు తీసేసి ఇంతవరకు ఈ తోకల్ని తీసేయాలి. ఇలా వీటిని తీసేద్దాం. మొత్తాన్ని కట్ చేసి పెట్టుకున్నాం ముక్కలు. ఈ పుట్టగొడుగులన్నీ ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకొని నీట్గా కడిగి పెట్టుకున్న తర్వాత తాలింపు గింజలు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక పెద్ద టమాటో, 3 పచ్చిమిర్చి సన్నగా చీలికలు కట్ చేసి పెట్టుకున్నవి. తర్వాత దీనిలో కావాల్సినవి కారం 1 స్పూను, పసుపు చిటికెడు ఒక హాఫ్ స్పూన్ చిన్నది, తర్వాత సరిపడా ఉప్పు వేసుకుందాం. కల్లుప్పు వేస్తాను. కల్లుప్పు 1.5 స్పూను, 1 స్పూన్ అనమాట. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టుకొని ఈ స్పూన్తో 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. వేడెక్కుతూ ఉంటుంది. ఈ లోపల గరం మసాలా రెడీ చేసుకుందాం. చూడండి, ఈ పుట్టగొడుగులు మేము చిన్నపిల్లలప్పుడైతే బాగా చక్కగా దొరికాయి పొలాల. ఇప్పుడైతే ఇవి బాగా కాస్ట్ ఎక్కువైపోయినాయి. ఒక కట్ట వచ్చి పెద్ద కట్ట 200 రూపాయలు అనమాట. ఇది మసాలా రెడీ చేసుకుందాం. స్టవ్ ఆయిల్లో పెట్టుకొని పోపు గింజలు వేసుకుందాం. వేగింది. వేగిన తర్వాత ఈ టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇది కొంచెం మగ్గాలి. మగ్గిన తర్వాత నెక్స్ట్ పుట్టగొడుగులు వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ మగ్గింది. దీని తర్వాత పుట్టగొడుగులు వేసుకుందాం.
ఇవి మగ్గిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఒకసారి కలిపెట్టుకొని మూత పెట్టుకుందాము. హైలో పెడితే ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మసాలా రెడీ చేసుకుందాం. ధనియాలు, చెక్క లవంగాలు, అల్లం ముక్క, జీడిపప్పు, వెల్లుల్లి వీటిని ధనియాలని వేయించుకొని మిక్సీ పట్టుకుందాం. మొత్తం పేస్ట్ చేసుకుందాం. కొబ్బరి కూడా వేసాను, మిక్సీ పట్టుకుందాం మొత్తం. కూర ఉడికి ఉంటుంది, చూద్దామా. చక్కగా ఉడికింది. దీనిలో ఇప్పుడు కొబ్బరి, అల్లం వెల్లుల్లి, చెక్క లవంగాలు, ధనియాలు పేస్ట్, ఇది జీడిపప్పు మిక్సీ పట్టుకున్నది. ఇంతేనండి ఇంకా మష్రూమ్స్ కర్రీ. ఇవి మనకు దొరికేవి సీజన్ వారీగా ఉంటాయి కదా, ఆ మష్రూమ్స్ అన్నమాట. బయట పెంపుడి కాదు, మనకి వర్షాలు పడ్డప్పుడు ఉరుములు మెరుపులు వస్తాయి కదా, అప్పుడు దొరుకుతాయి అన్నమాట ఇవి. కొత్తిమీర జల్లేసుకొని తీసేసుకుంటే రెడీ అయిపోయింది పుట్టగొడుగుల కూర, మష్రూమ్స్ కర్రీ. ఇంతే తయారీ విధానం. అన్నంలోకి, చపాతీలోకి చాలా చాలా టేస్ట్ ఉంటుంది. దోశ పోసుకొని ఈ మష్రూమ్ కూర వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. టేస్ట్ చెప్తాను. చాలా బాగుంది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.